హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో potato bonda అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కావాలనుకున్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా వెంటనే చేసేసుకోవచ్చు. ఇలా ఒక 3 బంగాళదుంపల్ని కుక్కర్లో వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్స్ వేసేసిన తర్వాత బంగాళదుంపలు అయితే ఉడికిపోనియండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పై తొక్కంతా కూడా పీల్ చేసేసుకోవాలి. ఈ potato bonda ప్రిపేర్ చేసుకోవడానికి పొటాటోస్ ఉంటే చాలండి, మిగతా అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఈ హాలిడేస్లో పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదండి, పిల్లలకు ఇలా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చేసి పెడితే పిల్లలకు బాగా నచ్చేస్తాయండి. పొటాటోస్ని మనం ఫస్ట్ ఇలా ఉడికించాం కాబట్టి ఇలా bonda వేసుకున్నప్పుడు లోపల వరకు కూడా చాలా బాగా ఫ్రై అవుతుందండి. దీనిలో మనం బ్రెడ్ పౌడర్ని యాడ్ చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా మొత్తం 3 పొటాటోస్ కూడా తొక్కలు పీల్ చేసేసుకుని వీటిని ఒక బౌల్లోకి వేసేసుకుందామండి. బౌల్లోకి వేసేసిన తర్వాత వీటిని మెత్తగా స్మాష్ చేయాలండి. ఫస్ట్ అయితే దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోవాలండి. అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొద్దిగా చిల్లీ చిట్స్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇవి కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఒకసారి బంగాళదుంపలన్నీ కూడా స్మాష్ చేసేయాలి మెత్తగా. పొటాటోస్ మెత్తగా ఉడికి ఉన్నాయి కనుక చేతితో కూడా స్మాష్ చేసేయచ్చండి. ఇలా మెత్తగా స్మాష్ చేసిన దాంట్లో మనం ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి సన్నగా. అలాగే 2 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసేయాలి. ఆనియన్ ఇష్టపడేవాళ్ళు రెండైనా వేసుకోవచ్చండి. అలాగే 2 పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకో, 4 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత చేత్తో ఒకసారి మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇవి కలిపేటప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలపాలండి. ఇలా గట్టిగానే ఉంటుంది. ఇవి పెద్దగా ఆయిల్ కూడా లాగవండి. ఇప్పుడు దీన్ని మనం నిమ్మకాయ సైజ్ అంత సైజులో బాల్స్లా చుట్టేసుకోవాలండి. ఇలా ఈ సైజులో చుట్టుకుంటే మనకి bonda వేసుకునేటప్పటికి చాలా బాగా లోపల వరకు వేగుతుంది. మొత్తం అన్నీ కూడా మనం ఇలా రౌండ్స్గా బాల్స్లా చుట్టేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. మనం ఇవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేయడానికి 10 to 15 మినిట్స్లో ఈ ఐటెం అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి.
ఈలోపు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యి ఉంటుంది కదా, దీనిలోకి మనకి బ్రెడ్ పీసెస్ కూడా 2 అవసరం అవుతాయండి. 2 బ్రెడ్ పీసెస్ కూడా 2-3 రోజులు నిల్వున్న బ్రెడ్ అయితే గట్టిపడుతుంది కదండి, అది వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇలాంటి బ్రెడ్ తీసుకుని దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఈ 2 పీసెస్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని ఇప్పుడు మనం చేసుకున్నటువంటి ఉండలను 2-3 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుని దీనిలోకి పావు కప్పు వరకు వాటర్ వేసుకుని ఈ వాటర్లో ఈ కార్న్ఫ్లోర్ అంతా బాగా కలిసేలాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉండలు ఉన్నాయి కదా, ఈ కార్న్ఫ్లోర్ వాటర్లోకి వేసుకుని తర్వాత ఈ బ్రెడ్ పౌడర్ని అప్లై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల క్రిస్పీనెస్గా ఉంటుంది, పైన చాలా టేస్ట్ బాగుంటాయి. ఇలా బ్రెడ్ పౌడర్ అంతా కూడా దీనికి అప్లై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా మనం చేసుకున్న బాల్స్ అన్నీ కూడా ఇలా కార్న్ఫ్లోర్ వాటర్లో ఒకసారి ముంచిన తర్వాత ఇలా బ్రెడ్ పౌడర్ అంతా కూడా అప్లై చేసుకుని మనం అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. అస్తమాను ఒకే టైప్ స్నాక్స్ పెట్టే కంటే పిల్లలకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే ఇష్టంగా తింటారు కదండి. ఇవి ఎక్కువ టైం కూడా పట్టదు కనుక మనం ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మన ఇంటికి ఎప్పుడైనా గెస్ట్లు వచ్చారనుకోండి, అప్పటికప్పుడు మనకి ఏదన్నా స్నాక్స్ అవసరమైతే కనుక ఇలా గబగబా ఇన్స్టెంట్గా ఇలా చేసి పెట్టేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్తో చేసేయచ్చండి ఇదైతే కనుక. ఇలా మొత్తం అన్నీ కూడా బ్రెడ్ పౌడర్లో అప్లై చేసేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఉన్నాం కదా, ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు దీనిలో మనం ఈ బాల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ బాల్స్ వేసి ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో మార్చేసి కదపకుండా అలా ఉంచేయాలండి. ఈ పొటాటో బోండాలు వేగకుండా కనుక దీనిలో గరిటె పెట్టేస్తే మొత్తం అన్నీ కలిసిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని మొత్తం అంతా బాగా కలర్ మారేంత వరకు మనం గరిటె పెట్టకూడదు. ఇలా మొత్తం అంతా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం నెమ్మదిగా వీటిని రెండో పక్క కూడా టర్న్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. బాగా ఫ్రై అయినాయి కదా. ఆయిల్ అంతా వాడిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు.
అలాగే మొత్తం మళ్ళీ చేసుకుని ఉన్నాం కదండి ఇంకా బోండాలు, అవి కూడా ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి 3 బంగాళదుంపలకు 18 బోండాలు అయితే అయినాయండి ఈ సైజులో. మనకి ఇంకా ఎక్కువ బోండాలు కావాలనుకుంటే కనుక ఇంకా ఎక్కువ పొటాటోస్ వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ ముక్కలు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా రెట్టింపు వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బోండాలు వేసేసి కదపకుండా లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు అలా ఉంచేయాలి. ఇవి కలర్ మారేకాయ మనం గరిటె పెట్టి కలపాలండి, లేదంటే కలిసిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే అండి, potato bonda అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇదే విధంగా potato bonda ప్రిపేర్ చేసుకుని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. potato బోండాలు అయితే కనుక సూపర్ టేస్ట్ ఉన్నాయండి. ఇవాళ వండుకున్నామంటే రేపే మళ్ళీ వండేసుకోవాలనిపించేలా అంత టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి చూడండి. మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చేస్తాయి. 10 to 15 మినిట్స్లో మనం ఇంత చక్కటి ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఓకే అండి, మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసి చూడండి. Thank you అండి.